హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వచ్చేసి సేమియా అయితే చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇందులోకి వచ్చేసి నెయ్యి యాడ్ చేద్దాం. ఒక 3-4 స్పూన్లు నెయ్యి అయితే వేసిన అందులోకి. ఈ స్పూన్తో ఒక 3 స్పూన్ అది నెయ్యి అయితే వేసిన. ఓకేనా ఫ్రెండ్స్, ఇందులోకి వచ్చేసి కాజు అలాగే డ్రై ఫ్రూట్స్ ఇందులోకి యాడ్ చేద్దాం. ఇలా ఇలా మంచిగా వేగినాక ఒక బౌల్లోకి అయితే తీసుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా, ఇవన్నీ ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇందులోకి ఇదే నెయ్యిలోకి సేమ్ అయితే యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా, మంచిగా ఈ నెయ్యిలోనే కొంచెం ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసి వచ్చినాయి కాబట్టి సేమియా ఎక్కువ అవసరం లేదు. ఇందులో నెయ్యి ఉంది కదా, కొంచెం ఊరకట్లా సరిపోయింది. ఇంత ఫ్రై అయితే ఆల్రెడీ ఫ్రై అయినాయి కాబట్టి ఒక బౌల్లోకి అయితే తీసుకుందాం. హాఫ్ హాఫ్ లీటర్వి 1 లీటర్ అయితే పాలైతే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూశారు కదా, ఇక్కడ 1 లీటర్ పాలైతే తీసుకుంటున్నాను. హాఫ్ హాఫ్ లీటర్ 2 తీసుకున్నా కదా, 2 అయితే వేసేసుకున్నా ఇందులోకి యాడ్ చేసిన. అలాగే వాటర్ దీని నిండా యాడ్ చేసిన. ఓకేనా ఫ్రెండ్స్, సరిపోతుంది. ఇంత వాటర్ అయితే సరిపోతుంది అనమాట. మీరు చూసి పలసగా కావాలన్నా లేకపోతే చాలామంది ఉంటే మాత్రం కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోండి. లేదు ఇంకా చిక్కగా కావాలంటే కొంచెం వాటర్ తక్కువ చేసుకోండి. మంచి మసాలా వేద్దాం ఫ్రెండ్స్. పాలు మసులుతున్నాయి కదా, ఇప్పుడు వచ్చేసి ఇలాచి పౌడరు, ఇలాచి షుగర్ కలిపి నేను మిక్సీ పట్టి పెట్టుకున్నా. ఇప్పుడు అనేది ఇలాచి పౌడర్ అనేది ఇందులోకి యాడ్ చేస్తా.
మీ గ్లాసులు లేనప్పుడు అన్ని నాలుగే చేస్తారు వీళ్ళంతా.
ఓకేనా, ఒక
మీ గ్లాస్ ఒకటి నేను తీస్తాను.
5-6 నిమిషాల పాటు మంచిగా మసలనివ్వాలి.
గ్లాసులు నాలుగే చేస్తారు.
మంచిగా పాలు మసులుతేనే అరోమా అనేది మంచిగా వస్తుంది అనమాట. ఇలాచి పౌడర్ అనేది మంచిగా వేసిన తర్వాత మసులితే ఆ అరోమా అనేది మంచిగా వస్తుంది.
లేట్ కాదు. ఈ లాస్ట్ ఏం చేస్తారు? 6-6 గ్లాసులు చేస్తారు, చేస్తారు.
స్వీట్ కూడా చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మంచిగా మసులుతున్నాయి కదా, ఇలాచి పౌడర్ వేసినాక ఇలా మసలాలి. మసులుతేనే అరోమా అనేది మంచిగా వస్తుంది. అలాగే షుగర్ తగినంత యాడ్ చేద్దాము. మీరు స్వీట్ ఎక్కువ తింటేనేమో ఎక్కువ వేసుకోండి, నేనైతే నార్మల్గా అంటే ఎక్కువగా తక్కువ కాదనమాట. 2 స్పూన్ల 2 చెంచాలు మరి దీని నిండా 2 వేసిన షుగర్ అనేది మాకు సరిపోయిద్ది. మీరు చూసి వేసుకోవచ్చు. మీరు స్వీట్ ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, లేదు తక్కువ తింటోళ్ళు ఉంటే కొంచెం తక్కువ చేయండి. ఓకేనా, షుగర్ అయితే యాడ్ చేసినాం కదా, కొంచెం మసాలా ఇద్దాం. షుగర్ యాడ్ చేసిన తర్వాత ఇలా మసాలా అన్నమాట. పాలు అనేది మసలేటప్పుడే ఇవి సేమియా అనేది యాడ్ చేసుకుందాం. చూడండి, నెయ్యి అయితే ఎక్కువనే ఉంది, చూశారు కదా. సేమ్ ఈ లావు సేమియా కాబట్టి ఒక 7-8 నిమిషాలు మంచిగా ఉడకనిద్దాం. ఎందుకంటే ఖచ్చితంగా 7-8 నిమిషాలు అయితే పడుతుంది. ఇది దొడ్డు సేమియా కాబట్టి. ఓకేనా, ఇలాగే వదిలేద్దాము. ఒక 7-8 నిమిషాలు ఉడకనిద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి, డ్రై ఫ్రూట్స్ అనేది ఫ్రై చేసుకుని పక్క తీసుకున్నాం కదా. నా దగ్గర అయితే బాదం లేదు కాబట్టి కాజు డ్రై ఫ్రూట్స్ అయితే వేస్తున్నాం. ఓకేనా? వేసుకొని కొబ్బరి ముక్కలున్నా కొబ్బరి ముక్కలు వేసుకోండి, బాగుంటుంది. సేమ్ అయితే రెడీ అయిపోయింది. ఒక స్టవ్ బంద్ చేసుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, సేమ్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, చిక్కగా మంచిగా అయింది. చూడండి ఇట్లా. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Support my channel. Okay friends, bye.